అయ్యో గిట్ల తాపకులు డిస్టర్బెన్స్ చేస్తారు.
అటు పోమంటారు ఒక్కరు.
ఇటు సైడ్ రండి.
ఒకసారి మళ్ళీ అందరు వేరే వాళ్ళు తెంపుతారు.
గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, తానెరుపు అమ్మాయి తన వారిలోన. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. సింధూరంలా పూస్తే చిట్టి చేయంత, సింధూరంలా పూస్తే చిట్టి చేయంత, అందాల చందమామ అతనే దిగి వస్తాడు. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు, కోపిష్టి కళ్ళు. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు, కోపిష్టి కళ్ళు. పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు, పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు, కోపిష్టి కళ్ళల్లో కొరివి మంటల్లో. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
గిట్లా ఫోటో ఇస్తాను సంతోష్ సంతోష్ పిక్చర్.
సరే, కొందరు పైన స్టెప్
అదే ఇప్పుడు బోరింగ్ పేరు మంచిగా.
మెహందీ సెలబ్రేషన్స్ సెలబ్రేషన్ ప్రతి ఇయరు పద్మనాయక పద్మనాయక సంక్షేమ మండలిలో అందరం ఆనందంగా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకుంటాము. హెల్త్ పరంగా కానీ ప్లస్ తర్వాత ఇంకా సుమంగళి కోసం కానీ వీటన్నిటికీ మంచిది అని.
మన జగిత్యాల పద్మనాయక వెలమ సంక్షేమ మండలి ఆధ్వర్యంలో ప్రతి ఇయర్ లాగా ఈరోజు ఆషాఢ మాసంలో గోరింటాకు సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఈ గోరింటాకు అంటే గౌరీదేవికి ఎంతో ఇష్టమైన ఆకు. మన పార్వతీదేవి వనంలోకి పోయినప్పుడు అక్కడ పడ్డ రక్తబొట్టు ద్వారానే మనకి గోరింటాకు పుట్టడం జరిగింది. ఈ గోరింటాకు మనకు ఎంత అంటే మనం ఎండాకాలంలో ఎంతో వేడిని, ఆడవాళ్ళకి ఎంతో గో పరిస్థితి ఉంటుంది కాబట్టి ఎన్ ఇప్పుడు ఆషాఢ మాసంలో పెట్టుకోవడం వల్ల చల్లగా ఉంటుందని మనకి దేవతలు పెట్టిన ఈ గోరింటాకు ఆడవాళ్లకు అందానికి అందము, ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటుంది కాబట్టి ఈ సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఇయర్ మా పద్మనాయక వెలమ సంక్షేమ మండలంలో మండలిలో ఏ పండగ అయినా ప్రతి పండగ సంక్రాంతి నుండి ఉగాది వరకు ఏ సెలబ్రేషన్ అయినా ఎంతో అంగరంగ వైభవంగా జరు జరుపుకుంటున్నాము. దాని ద్వారానే ఈరోజు గోరింటాకు సెలబ్రేషన్ జరుపుకోవడం జరిగింది. దీనికి సహకరించిన మా వెల్మ సంక్షేమ మండలి అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తే మహిళలందరికీ ఆషాఢ మాస శుభాకాంక్షలు, బోనాల పండుగ శుభాకాంక్షలు.
మహిళలందరికీ శుభాకాంక్షలు. శుభాకాంక్షలు.